అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు బాడీ పెయిన్స్ గురించి మాట్లాడుకుందామండి. మరి ఈ బాడీ పెయిన్స్కి అంటే ఒళ్ళు నొప్పులకి, ఈ ఒళ్ళు నొప్పులతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా రోజులు వరకు కూడా ఒళ్ళు నొప్పులు తగ్గకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. చాలామంది కాల్స్ చేసి అడుగుతూ ఉంటున్నారు. మరి ఈ ఒళ్ళు నొప్పులకి మన దగ్గర పూర్తి పరిష్కారం ఏంటి, ఏ ప్రోడక్ట్స్ వాడాలి, ఎలా వాడాలి, ఈరోజు పూర్తి వివరాలు చూద్దామండి. మరి అసలు బాడీ పెయిన్స్ ఎందుకు వస్తాయి, దానికి కారణాలు ఏంటో తెలుసుకుందామా? శరీరానికి అవసరమైన విటమిన్స్, మినరల్స్ లోపం వల్ల బాడీ పెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే విటమిన్ బి ట్వెల్వ్ తగ్గినా, అలాగే విటమిన్ డి తగ్గినా, ఇంకా కాల్షియం తగ్గినా సరే బాడీలో పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ లేకపోవటం వల్ల కూడా ఈ బాడీ పెయిన్స్ రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇన్ఫ్లమేషన్ అండ్ టాక్సిన్స్ ఎక్కువగా ఉండటం వలన కూడా బాడీలో పెయిన్స్ అనేవి ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఇన్ఫెక్షన్స్, ఇంకా మన బాడీలో ఏవైతే వేస్ట్ టాక్సిన్స్ బయటకు వెళ్లకుండా ఉన్నాయో వాటి వల్ల కూడా బాడీ పెయిన్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి ఇంకా మానసిక ఒత్తిడి, టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కూడా బాడీ పెయిన్స్ రావటం జరుగుతుంది. ఇంకా నిద్ర సరిగ్గా లేకపోవటం కూడా ఒక కారణం అండి బాడీ పెయిన్స్కి. ఇంకా పెద్దవాళ్ళలో అయితే వయసు పెరిగే కొద్దీ వాళ్ళ కండరాలు బలహీనం అవ్వటం వల్ల బాడీ పెయిన్స్ రావటం అనేది జరుగుతుంది. మరి చూసారా, ఇన్ని కారణాలండి బాడీ పెయిన్స్కి. ఈ బాడీ పెయిన్స్ రావడానికి ఇన్ని కారణాలు ఉంటే మరి సొల్యూషన్ తెలుసుకుందామా వెస్టేజ్లో? వైటల్ కాంప్లెక్స్ అండి ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి వండర్ఫుల్ ప్రోడక్ట్. ఆయుష్ అంతే వైటల్ కాంప్లెక్స్. ఇది ఏం చేస్తుందంటే శరీరానికి అవసరమైన మల్టీ విటమిన్స్ని అండ్ మినరల్స్ని అందిస్తుంది. అలాగే నరాలలో బలాన్ని పెంచుతుందండి, నరాల్లో నిస్సత్తుని తీసేస్తుంది అనమాట. ఇది ఆయుర్వేద ప్రోడక్టు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది నరాల కోసం. మరి ఇది వాడటం వల్ల మన బాడీ పెయిన్స్ అనేవి తగ్గటానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇది రెండు పూట్ల తీసుకోవాలండి. ఉదయం టిఫిన్ చేసిన తర్వాత ఒక క్యాప్సుల్, అలాగే రాత్రిపూట భోజనం చేసిన తర్వాత ఒక క్యాప్సుల్ తీసుకోవాలి. ఇంకా వచ్చేసి నెక్స్ట్ వన్ వెస్టీజ్ ప్రోడక్ట్స్లో చాలా ఇంపార్టెంట్ ప్రోడక్ట్ ఫ్లాక్స్ ఆయిల్. ఈ ఫ్లాక్సీడ్ ఆయిల్ అనేది జాయింట్ అండ్ మసిల్స్కి పెయిన్ని తగ్గించడంలో చాలా చాలా హెల్ప్ చేస్తుందండి. అలాగే గుండెకి చాలా మంచి చేస్తుంది. ఒక విధంగా మనం గుండెని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో ఈ ఫ్లాక్స్ ఆయిల్ కూడా అంతే జాగ్రత్తగా చూసుకుంటుంది. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ని మెరుగుపరుస్తుంది. ఇంకా కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా మన బాడీని సేవ్ చేస్తుంది అనమాట. ఈ క్యాప్సుల్ వచ్చేసి ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి మనం తిన్న వెంటనే వేసుకోవాలి.
ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి స్పిరులినా. ప్రపంచంలోనే సూపర్ ఫుడ్గా పేరొందిందండి స్పిరులినాని. ప్రపంచంలో ఎక్కువ మంది వాడే ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ ఈ స్పిరులినా. ఈ స్పిరులినాలో ఏముంటాయంటే ప్రోటీన్, ఐరన్, విటమిన్స్ చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. మరి ఇది తీసుకోవటం వల్ల ఇమ్యూనిటీని పెంచి బాడీ పెయిన్స్ని అంటే ఒళ్ళు నొప్పుల్ని తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే అలసట, నీరసం తగ్గించడంలో చాలా ఎక్స్పర్ట్ అన్నమాట. చాలా చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇది కిడ్నీలో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తీసుకోకూడదండి, మిగతా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒక క్యాప్సులు. లావుగా ఉన్న వాళ్ళు అనుకోండి తిన్నక ముందు వేసుకోండి, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు అనుకోండి తిన్న తర్వాత వేసుకోవచ్చు. అలాగే vitamin B twelve Absorvit vitamin అండి, సబ్లింగ్వల్ స్ప్రే అనమాట. ఇది నాలుక కింద నరాలు ఉంటాయి, ఆ నరాల మీద ఒక్కసారి స్ప్రే చేసినట్టయితే నర్వస్ సిస్టమ్ను బలంగా ఉంచుతుంది. అలాగే బలహీనతను తగ్గిస్తుంది. నరాల సమస్యల్ని, ఏ రకమైన సమస్యలైనా సరే తగ్గించటంలో, నరాల సమస్యలు తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే బాడీ పెయిన్స్ తగ్గేలా చేస్తుంది. ఇది వచ్చేసి రోజుకి ఒక్కసారే నాలుక కింద స్ప్రే చేస్తే సరిపోతుందండి. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా వాటర్ కానీ ఫుడ్ కానీ తీసుకోకూడదు. అలాగే ప్రతి మనిషికి అవసరమైన ఒక important product C M D mineral drops అండి, కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ప్రతి మనిషికి. ఎందుకు అంటే దీనిలో మనం ప్రతిరోజు కూడా ఫుడ్ నుంచి కానీ వాటర్ నుంచి కానీ తీసుకునే ఫుడ్లో విటమిన్స్, మినరల్స్ అనేది సరిగ్గా మనకు అందట్లే. మెయిన్ మినరల్స్ అందట్లేదు బాడీకి. ఆ మినరల్స్ మన ప్రతిరోజు కూడా మన శరీరానికి అరవై నాలుగు రకాల మినరల్స్ కావాలి. కానీ మనం తీసుకునే ఏ ఫుడ్లో అయినా సరే మనకి పదహారు మాత్రమే అందుతున్నాయి. చూడండి ఎంత తక్కువగా మనం తీసుకుంటున్నాము. మరి అలా తక్కువగా తీసుకోవటం వల్ల చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇమ్యూనిటీ లెవెల్ అనేది తగ్గిపోతుంది. ప్రతి మనిషిలో కూడా డీహైడ్రేషన్ అనేది పెరిగిపోతుంది. ఇంకా వాటర్లో ఇమ్యూనిటీ లేకపోవటం వల్ల మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తున్నాం. ప్రతిసారి కూడా ఫ్లూస్, రకరకాల ఫ్లూస్ ఇబ్బంది పెడతా ఉంటున్నాయి. మరి ఇక్కడ కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్లో ఇది త్రీ టైమ్స్ తీసుకోవాలండి. ఉదయం ఒక వాటర్ బాటిల్లో ఒక లీటర్ బాటిల్లో ఏడు చుక్కలు, మధ్యాహ్నం ఒక లీటర్ తీసుకుంటే సరిపోతుంది, సాయంత్రం ఒక లీటర్లో ఏడు చుక్కలు. ఇలా తీసుకున్నామనుకోండి డేలో మనకి ఎనభై నాలుగు రకాల మినరల్స్ అందుతున్నాయి.
మరి ఇది తీసుకోవటం వల్ల ఇంకా బెనిఫిట్స్ ఏంటో చూద్దామా? శరీరానికి కావాల్సిన మినరల్స్ అందించి మజిల్ అండ్ నరాల ఫంక్షన్ని మెరుగుపరుస్తుంది. అలాగే బాడీని ఎసిడిక్ నేచర్ నుంచి ఆల్కలిన్ నేచర్కి తీసుకొచ్చే గొప్ప అద్భుతమైన ప్రోడక్ట్ అండి. మరి ఇంకా బాడీ పెయిన్ పెయిన్స్ నుంచి, క్రాంప్స్ నుంచి కూడా తగ్గిస్తుంది అనమాట, మనల్ని సేవ్ చేస్తుంది. ఇంకా ఎనర్జీ లెవెల్స్ ఎక్కడా కూడా తగ్గవండి. మనం డేలో ఎంత హార్డ్ వర్క్ అయినా చేయనివ్వండి, ఈ మినరల్ డ్రాప్స్ తీసుకోవటం వల్ల ఆ ఎనర్జీ ఎక్కడ డ్రాప్ అవ్వదు. మరి ఇది త్రీ టైమ్స్ తీసుకుంటే సరిపోతుందండి డేలో. మూడు లీటర్లో ఒక్కొక్క లీటర్కి ఏడు చుక్కలు వేసుకుంటే సరిపోతుంది. దీని ప్రాసెస్సే చాలా గ్రేట్ అండి. ఒక్క లీటర్ వాటర్ తయారు చేయటానికి, మినరల్స్ తయారు చేయటానికి టూ ఇయర్స్ పడుతుందంట. అలా దీని గురించి ఒకరోజు మాట్లాడుకుందాం మనం. మరి వెస్టేజ్ ప్రోడక్ట్స్ ఇవి వాడుకొని బాడీ పెయిన్స్ని కంప్లీట్గా తగ్గించుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అలాగే మీ ఆరోగ్యం మీద మీరు వేసే ప్రతి అడుగు చాలా విలువైనది. ఆరోగ్యం లేకపోతే ఏదీ లేదు కదండి. అలాగే వెస్టేజ్ సప్లిమెంట్స్ మీ శరీరానికి కావలసిన పోషకాలు అందించడంలో చాలా సహాయపడతాయి. సహజమైన మార్గంలో ఆరోగ్యంగా జీవించాలనుకునే ప్రతి ఒక్కరికి ఇవి మంచి పోషకాలు. మీ ఆరోగ్య ప్రయాణం కోసం ఈ వీడియో ఉపయోగపడితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన Vestige family, YouTube family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మీ Sulochana Sampangi. Thanks for watching.